హాయ్ అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈరోజు నేను చుక్కకూర చికెన్ వెరైటీగా చేసి పెడతాను. ఆలస్యం ఎందుకండి, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. చుక్కకూర చికెన్ కోసం కేజీ చికెన్ తీసుకున్నానండి. అసలు చుక్కకూర తీసుకున్నాను. ముందుగా మనం చుక్కకూరని ఉడికించుకోవాలన్నమాట. నేను నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని కడిగేసి పెట్టుకున్నాను. ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. కేజీ చికెన్లోకి ఆరు కట్టలు అయితే తీసుకున్నానండి చుక్కకూర. అదేవిధంగా పసుపు వేసాను, ధనియాల పొడి అండి, కారం కూడా వేసుకుందాము. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తాను. ఇందులోనే పచ్చిమిరపకాయ చీలికలండి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తానండి. కొంచెం వాటర్ కలిపేసుకుందాము. దీన్ని చక్కగా ఉడికించేసుకుందాం ఫ్రెండ్స్. మసాలా కోసం ఇప్పుడు మనం మసాలా కోసం అండి దినుసులు వేసాను. పట్టా, లవంగా, అనాసపు, జాపత్రి అన్నీ వేసాను. కొంచెం ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేస్తానండి. కొద్దిగా సోంపు వేయించేసుకొని పొడి చేసి పెట్టుకుందాం ఫ్రెండ్స్. వేగిందండి, మనం పొడి అయితే చేసి పెట్టుకుందాం, మిక్సీలో వేసుకుందాం. ఈలోపు మనం చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకుందామండి. సాల్ట్ వేసాను. మీరు ఉప్పు కారం సరిపడినంత వేసుకోండి ఫ్రెండ్స్. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. కొద్దిగా పసుపు, కారం నేనైతే ఒక రెండు స్పూన్లు వేస్తున్నానండి. కొద్దిగా ఆయిల్ కూడా వేసాను. దీన్ని కలిపి పెట్టేసుకుంటానండి. చికెన్ బాగా కలిసిందండి. పక్కన పెట్టేసుకొని మనం తాళింపు అయితే వేసేసుకుందాము. బాండల్లో ముందుగా ఆయిల్ వేసుకుందామండి. రెండు పట్టాల వంగాలు, బిర్యానీ ఆకు వేసానండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. వేయించేసుకుంటానండి. ఇంకా కొంచెం వేగాలండి. ఉల్లిపాయ వేగిందండి. టమోటా ముక్కలు వేస్తున్నాను.
వేగిందండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి. చికెన్ యాడ్ చేసేస్తున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వస్తుందో ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. చుక్కకూర ఉడికిందండి. చుక్కకూర అయితే మనం ఇంకా ఆఫ్ చేసుకుందాము. గరం మసాలా అయితే నేను వేసేసానండి. ఇందులోనే కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం గసాలు, ఈ రెండు కూడా పేస్ట్ చేసేసుకుందాము. ఓకే అండి, చికెన్ ఉడుకుతూ ఉంది. మనం ఎండు కొబ్బరి గసాలా పొడి చేసుకున్నాం కదా, దీన్ని అయితే ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. కొబ్బరి పొడి వేసాను, కొంచెం కరివేపాకు యాడ్ చేసేసి కలిపేస్తానండి. పుదీనా వేసానండి, అలాగే కొత్తిమీర కూడా వేసాను. కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. ఇందాక మనం తయారు చేసుకున్న గరం మసాలా అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించేసుకుందాం. చుక్కాకు ఎనిపేసి పెట్టుకుందామండి. ఎనిపేసుకొని చికెన్లో కలిపేసుకుందాం. ఓకే అండి, చికెన్ ఉడకొచ్చిందండి, పర్వాలేదు. ఇప్పుడు మనం చుక్కకూరని అయితే యాడ్ చేసేసుకుందాము. చుక్కకూర అంతా యాడ్ చేసేసుకొని కలిపేసుకొని ఉడికించుకుందామండి. అంతా బాగా కలిసిపోయే విధంగా చేసుకుందాము. ఉడికించేసుకుందాం ఫ్రెండ్స్. అంతా కలిసిపోయిందండి. కొంచెం గరం మసాలా యాడ్ చేస్తాను. ఓకే, అయిపోయిందండి చుక్కకూర చికెన్. గరం గరం గరంగా ఉంది, స్పెషల్గా ఉంది. దించేసుకుందాం. ఇంకైతే లాస్ట్లో మిగిలిన కొత్తిమీర యాడ్ చేస్తున్నాను.
ఇంకా మనం స్టవ్ బంద్ చేసుకుందాం సార్. ఓకే అండి, చుక్కకూర చికెన్ రెడీ అయిపోయింది. మనం టేస్ట్ అయితే చేద్దాం ఎలా ఉందో.
హాయ్ గాయ్స్, ఈరోజు మా మామయ్య సండే స్పెషల్గా చేసిన చుక్క కూర చికెన్ ఎలా ఉందో టేస్ట్ చేసేద్దాం రండి. వాసన అయితే భలే వస్తుంది, టేస్ట్ ఎలా ఉంటుందో చూసేద్దాం. నిజంగా ఫ్రెండ్స్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది, సూపర్. అసలు ఫస్ట్ టైం, అసలు నేను పేరు ఇదే ఫస్ట్ టైం వింటున్నా, చుక్క కూర చికెన్. మా మామయ్య నాకు ప్రతి ఆదివారం ఏదో ఒకటి చేసి పెడతారు. ఈరోజు ఈ టేస్ట్ అయితే భలే సెట్ అయింది. ఈరోజు నా ఆదివారం చాలా స్పెషల్. ఇంకా మీరు కూడా చుక్కకూర చికెన్ ట్రై చేస్తుంటే మాకు కామెంట్లో తెలపండి, మీకు ఎలా వచ్చిందో చెప్పండి. మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే ఆసమ్ ఫ్రెండ్స్, అసలు
ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. అందరూ ట్రై చేయండి. నేను చేసిన ప్రాసెస్లో అయితే సింపుల్గా చేసుకోవచ్చు, సింపుల్ మెథడే. అందరూ ట్రై చేయండి. మీకు ఎలా వస్తుందో కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, మాకు సపోర్ట్ చేయండి. మరొక్క వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
Until then bye.
అంతవరకు బాయ్.